అపుస్మా దెందులూరు నియోజకవర్గం శాఖ నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలు ముగిశాయి. అపుస్మా రాష్ట్ర కార్యవర్గం ఆదేశాల మేరకు జోన్ మరియు జిల్లా స్థాయిలో ఆటల పోటీలు దెందులూరు నియోజకవర్గం పరిధిలో ఉన్న 4 మండలాల ప్రైవేట్ స్కూల్స్ దాదాపు 30 పాఠశాలల విద్యార్థులు ఈ ఆటల పోటీలలో పాల్గొన్నారు. బుధవారం ముగింపు రోజు కావడంతో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అపుస్మా రాష్ట్ర సలహాదారులు మరియు సిద్ధార్థ విద్యా సంస్థల చైర్మన్ కోనేరు సురేష్ బాబు పాల్గొని ఆటల పోటీలను ప్రారంభించారు. చిన్నారులు చదువుతో పాటు ఆటలు కూడా చాలా ముఖ్యమని, తద్వారా దేహదారుఢ్యం, ఆరోగ్యంతో పాటు మానసిక ప్రవర్తనలో మార్పు వస్తుందని, కాబట్టి ఖచ్చితంగా దైనందిన జీవితంలో ఆటలు అనే కార్యక్రమం ఖచ్చితంగా అలవర్చుకోవాలని ఆయన అన్నారు. అనంతరం అపుస్మా పూర్వ జిల్లా అధ్యక్షులు గుండం బుల్లబ్బాయి, ప్రస్తుత జిల్లా అధ్యక్షులు శ్రీ శివకుమార్ గారు మరియు పూర్వ జిల్లా కోశాధికారి రవికుమార్ పాల్గొని విద్యార్థులకు అభినందనలు తెలిపారు. దెందులూరు నియోజకవర్గం జోన్ అధ్యక్షులు ఎస్ఎస్ రాజు మాట్లాడుతూ, భిన్నత్వంలో ఏకత్వం తెలియజెప్పడానికి ఇలాంటి పోటీలు స్నేహపూరిత వాతావరణంలో నిర్వహించడం వల్ల చిన్నారులందరికీ చక్కని మానసిక వాతావరణం ఏర్పడుతుందని అన్నారు. జోన్ సెక్రటరీ తంబి అన్ని ఆటల పోటీలను పర్యవేక్షించారు.
It sir.
Okay, భయపడంటే చదువుకోలేదు. కెప్టెన్స్ ఇద్దరు రండి.
Affiliated Private Management Schools Association.
దీనికి మరి ప్రెసిడెంట్గా రాజ్ కుమార్ గారు, మరి అలాగే సెక్రటరీగా తంబి గారు, మన ట్రెజరర్గా జయరాజు గారు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. మరి ఈ రోజుతో ఫైనల్, అలాగే రేపు జిల్లా వైజు ఫైనల్ కూడా డేట్స్ చెప్పారు ఆల్రెడీ మీకు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ అనగానే చదువులో ఎప్పటి నుంచో మంచి ర్యాంక్స్ని, మంచి పొజిషన్స్కి రీచ్ అవుతున్నారు పిల్లలు. కానీ కొంచెం ఆటపాటల్లో వెనకబడుతున్నారు అనేటి ఒక నింద మన మీద ఉంది. కానీ గడిచినటువంటి కొద్ది సంవత్సరాలుగా దాని మీద కూడా శ్రద్ధ పెడుతూ ఈ విధంగా ఏదైతే జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళకి ఏ విధంగా స్పోర్ట్స్ గేమ్స్ జరుగుతుంటాయో మనకు కూడా ప్రైవేట్ స్కూల్స్ కూడా ఈ విధంగా కండక్ట్ చేస్తూ అసోసియేషన్ వాళ్ళు ఒక చక్కని భూమిక నిర్వర్తిస్తున్నారు. వాళ్ళు చేసే ప్రయత్నానికి తగినట్లుగా స్కూల్స్లో ఉన్నటువంటి పీఈటీస్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, అలాగే కరస్పాండెంట్స్ కూడా చాలా శ్రద్ధ తీసుకుని పిల్లల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇక్కడికి పంపిస్తున్నారు. వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను ఈ సందర్భంగా, పీఈటీస్ని అలాగే మేనేజ్మెంట్స్ని, స్టూడెంట్స్ని కూడా.
Games and sports meet of 2025. ఈరోజు మీరందరూ ఆల్రెడీ విన్ అయ్యి వచ్చారు కదా. నెక్స్ట్ కూడా మరి మీరందరూ విన్ అవ్వలేరు. అందులో కొంతమంది విన్ అవుతారు, ఇంకొంతమంది డిస్టిక్ వెళ్ళబోతున్నారు. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. చాలా స్కూల్స్ నుంచి వచ్చారు. మనమంతా ఒకటే అని.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.